నువ్వు రాపా.
రండి శంకర్, మీరు కూడా రండి.
నువ్వే కదా మెయిన్.
మెయిన్ యాక్టర్ అయినా సార్, పాపం.
అయినా కదా కష్టం.
2 రోజులు కష్టపడి.
ఓకేనా?
Okay sir.
దాన్ని
Venkat sir, మీరు పోండి.
Thank you sir. Right. Ambedkar circle and church దగ్గర రెండు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మూడో డిజిటల్ బోర్డు. మనం ఈ సంత దగ్గర ఎస్బీఐ రోడ్లో మారుతి దగ్గర మనం ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అడిగిన వెంటనే దిల్షాద్ డాక్టర్ గారు డొనేట్ చేయడం జరిగింది. దీనికి ఆయన ఖర్చు కూడా ఆయన భరించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే ప్రజలకు అవగాహన చేయడానికి కోసం, మనం ఎన్లైటన్ చేయడానికి కోసం ఈ డిజిటల్ బోర్డ్స్ టౌన్లో ఇప్పటికీ 3 ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ సంత కాబట్టి పబ్లిక్ అంతా కూడా, అంటే విలేజర్స్ అంతా కూడా అప్పుడప్పుడు సంతకు, అంటే కాయగూరలు కొనడానికి రావడం, ఫెస్టివల్స్కి రావడం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. వాళ్ళు ఈ కాయగూరలు కొనడం అయితేనేమి, లేకపోతే బ్యాంకుకి అయితేనేమి, లేదా టెంపుల్కి అయితేనేమి వచ్చిన వాళ్ళు వాళ్ళ యొక్క పనుల్లో నిమగ్నం అయిపోయి ఉండి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బ్యాగుల్లో ఉన్నటువంటి పర్సులు అయితేనేమి, సెల్ ఫోన్లు అయితేనేమి ఇవన్నిటిని పోగొట్టుకుంటూ మనకు రకరకాలుగా కంప్లైంట్స్ రావడం జరుగుతూ ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళని ఎన్లైటన్ చేయడానికి మనం ఈ సంతలో ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ దిల్షాద్ గారిని అడిగిన వెంటనే ఆయన దానికి ఎక్స్పెండిచర్ అంతా భరించి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల మనకు నేరాలు తగ్గే అవకాశం ఉంది. ప్రజలను కూడా ఎప్పటికప్పుడు ట్రాఫిక్ యాక్సిడెంట్స్ అయితేనేమి లేదా నేరాలను తగ్గించడానికి కోసం వాళ్ళని అవగాహన చేయడానికి మనం ఈ డిజిటల్ బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా ముందు కూడా టౌన్లో ఇంకా ఎక్కడైతే అవసరమవుతుందో అక్కడ కూడా ఇంకా ఏర్పాటు చేయడానికి మేము అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ టూ వీలర్స్ వాళ్ళకు మా వైపు నుంచి రిక్వెస్ట్ ఉంటే దయచేసి హెల్మెట్ ధరించండి. ఇంకా ఈ బోర్డ్స్ పెట్టడానికి కారణం కూడా అదే, ఎప్పటికప్పుడు అందరినీ మనం అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం. ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరు వాళ్ళ యొక్క పనుల్లో నిమగ్నమై ఉండి మర్చిపోతూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ పనుల్లో ఉండి వాళ్ళని ఎప్పటికప్పుడు మనం గుర్తు చేయడానికి కోసం మనం ఈ డిజిటల్ బోర్డ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా మేము ఏదైతే పోలీసులు మీకు ఈ డిజిటల్ బోర్డు ద్వారా తెలియజేస్తున్నారో వాళ్ళని ఒక్క నిమిషం చదివి మీరు గుర్తుపెట్టుకొని మీ వైపు ఏవైతే మీ యొక్క వస్తువులు ఉన్నాయో, గోల్డ్ అయితేనేమి, తర్వాత నగదు అయితేనేమి, ఇవన్నీ సెల్ ఫోన్లు ఇవన్నీ పోగొట్టుకోకుండా మీరు తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మా వైపు నుంచి విజ్ఞప్తి. చంద్రశేఖర్, పలమనేరు.